Journalist senior anchor Swecha మరణం గురించి మీరు ఎందుకు స్పందించట్లేదు అని చాలామంది నాకు కాల్స్ చేస్తూ ఉన్నారు. కొంతమంది వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు, ఇంకొంతమంది మెసెంజర్లో మెసేజ్ పెడుతున్నారు, ఇన్స్టాలో పెడుతున్నారు, ట్విట్టర్లో పెడుతూ ఉన్నారు. యాక్చువల్లీ ఎవరికి తెలియని విషయం ఏంటంటే, నేను ఆమె చనిపోయిన నైటే ఒక మెసేజ్ పెట్టాను. పెట్టిన తర్వాత ఈ టైంలో అంటే పర్టికులర్గా ఒక కుటుంబం బాధలో ఉంది, ఒక మంచి జర్నలిస్ట్ దూరం అయిపోయింది, ఈ టైంలో మనం ఫేస్బుక్లో పోస్టులు పెట్టి ఉపయోగం ఏంటి, ట్విట్టర్లో పోస్టులు పెట్టి ఉపయోగం ఏంటి అని నేను దాన్ని తీసేశాను. రెండోది, ఏ సెన్సేషన్ కోసం లేకపోతే ఈ టైంలో మీ పోస్టులు రీచ్ కోసం పెట్టారు అంటారన్న ఉద్దేశంతో నేను దాన్ని ఇమీడియట్గా డిలీట్ చేసేసాను. కానీ గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు జరుగుతున్న ప్రచారం, అవాస్తవాలు, రాజకీయాలు ఇవన్నీ చూసిన తర్వాత బాధ కలిగి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు కూడా వద్దనుకున్నాను, బట్ తెలియాలి అన్న ఉద్దేశంతో ఇదంతా కూడా చేస్తున్నాను. ఇక్కడ ఏమైందంటే, జర్నలిస్టు స్వేచ్ఛ సీనియర్ యాంకర్, నాకు కొలీగ్ కూడా, నాతో పాటు కలిసి పనిచేసింది టీవీ నైన్లో, చాలా ఏళ్ళు పనిచేసింది, చాలా మంచి యాంకర్ అమ్మాయి. స్క్రీన్ మీద ఆమె ఆకారం కావచ్చు, ఆమె వాయిస్ కావచ్చు, ఆమెకున్న పరిజ్ఞానం కావచ్చు, చాలా అద్భుతం. ఆమె బిహేవియర్ అండ్ యాటిట్యూడ్ కూడా చాలా మంచిది. నాకు తెలిసిన స్వేచ్ఛ చాలా మంచిది. ఆమె పర్సనల్ విషయాలు నిజానికి ఇప్పుడు చనిపోయే వరకు ఎవరికీ తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు, ఈవెన్ మాకు కూడా తెలియదు. ఇవాళ రేపు ఇప్పుడు పోలీసులు చెప్తున్నది కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ పూర్ణచంద్ర అనే వ్యక్తి కావచ్చు, అతనితో ఆమె సహజీవనం చేస్తోందన్న విషయాలు ఎవరికి తెలియదు. నిజానికి తెలియాల్సిన అవసరం కూడా లేదు. అవి నాన్సెన్స్ కదా. స్వేచ్ఛ స్వేచ్ఛ ఎలాంటిది అనేది మాకు కావాలి, అంతే తప్ప పర్సనల్ లైఫ్ గురించి సొసైటీకి అవసరం లేదు కదా. ఆవిడకి ఎన్ని బాధలు ఉన్నాయో మీకేమన్నా తెలుసా? నాకేమన్నా తెలుసా? అరే ఏమేమో ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తున్నారు. మా మీడియాలో కూడా, యాజ్ ఏ మీడియాలో ఉన్న ఒక పర్సన్గా మీడియాలో కూడా చాలామంది రకరకాలుగా వార్తలు టెలికాస్ట్ చేస్తున్నారు. అత్యంత బాధాకరం. నేను మీడియాలో ఉండి ఆ మాట అనకూడదు నిజానికి, బట్ ఇది పర్సనల్గానే ఈ వీడియో అంతా కూడా, ఇది దీనికి నేను పనిచేసే ఛానల్కో లేకపోతే ఇంకో దానికో సంబంధం లేదు. దయచేసి చనిపోయింది స్వేచ్ఛ, ఇక లేదు. ఉన్నంతకాలం ఆమె టైగర్ లాగానే బతికింది. నిజంగా జర్నలిస్ట్ జర్నలిజంలో ఉన్నప్పుడు కూడా ఆమెలో ఒక కసి ఉండేది. ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్గా, తెలంగాణ బిడ్డగా ఆమెకి తెలంగాణ రాష్ట్రం అంటే, తెలంగాణ ప్రాంతం అంటే ఎంత ఇష్టం అంటే, ఆమెకున్న లాయల్టీ కూడా, ఆమె ఎక్కడ పనిచేస్తే ఆ సంస్థ కోసం ఎంత లాయల్గా పనిచేసేది అంటే, తెలంగాణలో అప్పుడు తెలంగాణ వచ్చిన కొత్తలో టీవీ నైన్లో ఒక కథ ప్రసారమైన ఒక కథనం వల్ల అప్పటి సీఎం కేసీఆర్ గారు ఛానల్ ప్రసారాలు నిలిపివేస్తే ఆ ఛానల్ తరఫున ఆమె నేరుగా ఢిల్లీ వెళ్ళి అప్పటి సీఎం కేసీఆర్ గారి ఇంటి ముందు ప్లకార్డు పట్టుకుని ప్రొటెస్ట్ చేసింది ఆమె. అంత లాయల్. సో నిజానికి ఆవిడకి అవసరం లేదు, ఎందుకంటే ఛానల్లో ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారు. కానీ ఒక లేడీ ఢిల్లీ వరకు వెళ్ళి సీఎం ఇంటి ముందు నుంచుంటే ఆమెకు భవిష్యత్తులో ప్రాబ్లమ్స్ ఉంటాయని ఆవిడకి తెలుసు. అయినా కూడా సంస్థ కోసం ఆవిడ వెళ్ళింది. పైగా కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిన గొప్ప నాయకుడు, అప్పటి సీఎం. అలాంటి అదే తెలంగాణ ఉద్యమంలో పోరాడిన స్వేచ్ఛ ఆయనకు వ్యతిరేకంగా ఆయన ఇంటి ముందు నుంచి సాహసం చేసింది అంటే అది ఛానల్ కోసం, తాను పనిచేస్తున్న ఛానల్ కోసం. కేసీఆర్ గారి మీద వ్యతిరేకత ఇంకోటో కాదు, తాను పనిచేస్తున్న ఛానల్ బాగుండాలన్న ఉద్దేశంతో ఆవిడ ఆ రోజు వెళ్ళింది. అదే స్వేచ్ఛ చివరికి చనిపోయే ముందు అదే కేసీఆర్ గారి పార్టీకి సంబంధించిన అనుబంధ ఛానల్లోనే టీ న్యూస్లోనే అగ్రస్థానంలో ఉంది ఆమె. ఈ సంగతి ఎవరికైనా తెలుసా? ప్రస్తుతం ఆమె టీ న్యూస్లో యాంకర్స్కి హెడ్గా ఉంది, చాలా మంచి పొజిషన్లో ఉంది, డిబేట్స్ చేస్తుంది. సో తాను ఒకప్పుడు ఎవరికి వ్యతిరేకంగా పోరాడిందో అదే వ్యక్తికి సంబంధించి ఈరోజు అక్కడే పనిచేస్తుంది. అంటే ఇది తప్పు ఒప్పుల గురించి ఇక్కడ బ్యాలెన్స్ చేయడానికి వీలు లేదు. అక్కడ లాయల్గా ఉంది. ఇప్పుడు ఇప్పుడు టీ న్యూస్లోకి ఆమె జాయిన్ అయిన తర్వాత అదే ఛానల్ తరఫున తెలంగాణ కోసం బీఆర్ఎస్ పార్టీ తరఫున తన వాదన కూడా వినిపిస్తోంది, ఖచ్చితంగా వినిపిస్తోంది, తప్పేం లేదు. అక్కడ లాయల్టీ ఆవిడకి అంతటి. అదే కాకుండా స్వేచ్ఛ నిజంగా స్వేచ్ఛగానే బతికింది లైఫ్లో ఉన్నంతకాలం. ఆవిడ ఎన్ని స్ట్రగుల్స్ పడింది అనేది మాతో ఎవరితో కూడా షేర్ చేసుకోలేదు. అత్యంత క్లోజ్గా ఉన్న వాళ్ళతో ఎప్పుడన్నా షేర్ చేసుకుందేమో కానీ మాకందరికీ నచ్చిన స్వేచ్ఛ విప్లవ భావాలు ఉన్న ఒక ఆదర్శవాది. ఆమె రాసిన కవిత్వంలో ఒక ఆవేదన కనిపిస్తుంది, ఒక కన్నీటి వేదన కనిపిస్తుంది, ఒక పీడిత జనాల తరపున చేయబోయే పోరాటం కనిపిస్తుంది, ఆదివాసీ హక్కుల గురించి మాట్లాడుతుంది, నేచర్ గురించి, ప్రకృతి గురించి ఎంత అద్భుతంగా రాస్తుందో ఆమె కవితలు చూసినప్పుడు మనకి అనిపిస్తూ ఉంటుంది. ఎంతో లోతైన భావజాలం, అద్భుతమైన అక్షరం. ఇవాళ రేపు ఉన్న జర్నలిస్టులు నాలుగు మాటలు మాట్లాడటం, నాలుగు ముక్కలు రాయటం కూడా రావట్లేదు చాలామంది. కానీ స్వేచ్ఛ స్క్రీన్ మీద బాగా మాట్లాడగలదు, డిబేట్ చేయగలదు, అదే క్రమంలో ఫీల్డ్కి వెళ్ళి రిపోర్టింగ్ చేసేది.
అంతే అలాగే కాకుండా రాయటం అనేది ఇవాళ రేపు ఉన్న జర్నలిస్టులు చాలామందికి రాయటం, నాలుగు ముక్కలు రాయటం రావట్లే. కానీ స్వేచ్ఛ రాసే కవితలు చూడండి ఒకసారి, ఆవిడికి భాష మీద ఉన్న పట్టు ఎంత అద్భుతంగా ఉంటుందనేది, తెలంగాణ మీద ఆవిడకున్న ప్రేమ ఆవిడ రాసే రాతల్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. సరే, ఇక వ్యక్తిగతమైన జీవితం అంటారా, అది మనకు అనవసరం కదండి. ఆమె వ్యక్తిగత జీవితం, ఆవిడ పడిన స్ట్రగుల్స్ మనకు ఎవరికైనా తెలుసా? తెలియదు కదా. ఆవిడ పరిస్థితులు ఏంటో మనకు తెలుసా? ఆవిడ అనుభవించే మానసిక క్షోభ ఏంటో మనకు తెలుసా? మనకు ఎవరికైనా చెప్పిందా? ఎస్, అవును, కొన్ని సందర్భాల్లో పెళ్లి చేసుకుంటారు, ఆ పెళ్లి చేసుకున్న వ్యక్తితో అడ్జస్ట్ కాలేరు, అతని నుంచి విడాకులు తీసుకుంటారు. అది ఆవిడ పర్సనల్ లైఫ్, మీకు నాకు పోయింది ఏం లేదు కదా, లేదు కదా. ఆ తర్వాత పూర్ణచందర్ అనే వ్యక్తి ఆవిడ జీవితంలో ఎలా ప్రవేశించాడో ఏంటో తెలియదు. అది అతని గురించి కూడా ఎవరికి తెలియదు, ఆమె ఎప్పుడు కూడా ఎవరితో షేర్ చేసుకోలేదు. సో ఏ క్రమంలో ఆవిడ అతనితో జీవితాన్ని కోరుకుందో, ఏ ఏ పరిస్థితుల్లో ఆమె తన జీవితాన్ని ఇప్పుడు వద్దనుకుందో. ఎందుకు ప్రాణం తీసుకోవటానికి చాలా ధైర్యం కావాలండి, బతకటం కంటే కూడా ప్రాణం తీసుకోవటానికి చాలా ధైర్యం కావాలి. ఇక్కడ స్వేచ్ఛకి చాలా ధైర్యం ఎక్కువ, సాహసం ఎక్కువ. అలాంటి స్వేచ్ఛ ప్రాణాలు తీసుకునే పరిస్థితి వచ్చింది అంటే ఎంతటి మానసిక క్షోభ ఆవిడ అనుభవించింది అనేది ఒక్కసారి ఆవిడ ప్లేస్లోంచి మీరు ఊహించండి. చెప్పాను కదా, చనిపోవటానికి చాలా ధైర్యం ఉండాలండి, బతకడానికి ధైర్యం అక్కర్లా. అలాంటిది తన ప్రాణాన్ని, తన ప్రాణానికి ప్రాణమైన తన బిడ్డని కూడా వదులుకుని ఆవిడ ప్రాణాలు తీసుకోవాలని అనుకుంది అంటే ఎంత బాధపడుతోందో, ఎన్ని రోజుల నుంచి బాధపడుతుందో మనకేమన్నా తెలుసా? ఆవిడేమీ తెలియలేని అమ్మాయి కాదు, ఇమ్మెచ్యూరిటీ ఉన్న లేడీ కాదు, చాలా చాలా మెచ్యూరిటీ ఉన్న మహిళ, చాలా మెచ్యూరిటీ ఉన్న మహిళ. మనకంటే కూడా చాలా బాగా ఆలోచిస్తుంది, మనకంటే బాగా సమాజం గురించి ఆలోచిస్తుంది, మనకంటే బాగా పేదవాళ్ళ గురించి ఆలోచిస్తుంది, మనకంటే బాగా నేచర్ గురించి ఆలోచిస్తుంది. అలాంటి స్వేచ్ఛ, తనకు నచ్చినట్టు ఎన్నాళ్ళు బతికిన స్వేచ్ఛ ఇప్పుడు తన ప్రాణాలు తీసుకుని ఉరికి వేలాడింది అంటే ఎంతో కారణం ఉంటుంది, చాలా పెద్ద కారణం అయి ఉంటుంది. అంత తెలివిగల స్వేచ్ఛ నిజంగా తాను ప్రాణం తీసుకోవాలనుకున్న సందర్భంలో తాను ఎవరి వల్ల అయితే ప్రాణం తీసుకోవాలనుకుంటున్నానో ఒక వీడియో రికార్డ్ చేయొచ్చు, లేకపోతే ఒక లేఖ రాయొచ్చు. ఏమీ రాయలేదండి. తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద పెట్టచ్చు, కానీ ఏమీ పెట్టలేదు. ఎందుకంటే తాను చనిపోయిన తర్వాత ఎవరినో ఇబ్బంది పెట్టాలనో ఇంకెవరినో జీవితాలు నాశనం చేయాలనో ఆవిడ అనుకోలేదు. తన పరిస్థితులు బాగోలేదు, ఇక ఈ జీవితం ఇక్కడ వద్దనుకుంది, అందుకని తనువు చాలించింది.
అంత తెలివిగల స్వేచ్ఛ తను చాలించింది, ఇంకొకరిని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అందుకని ఆవిడ ఏ వీడియోలు కానీ, ఏ లేఖలు కానీ, ఎక్కడా కానీ ఎవరితో చెప్పటం కానీ ఏమీ లేదు. తనకు తానే ఆలోచించుకుంది, ఇక ఈ భూమి మీద నాకు వద్దనుకుంది, వెళ్ళిపోయింది. కాకపోతే అందరిలోనూ ఉన్న ఒకే ఒక బాధ ఏంటంటే, ఆమెకున్న చిన్నారి బిడ్డను చూసి, బంగారు తల్లి చూసి, అచ్చం స్వేచ్ఛను చూసినట్టే ఉంది ఆ పిల్లని చూస్తే. ఎందుకంటే మాకు స్వేచ్ఛ చాలా ఏళ్ల నుంచి తెలుసు. ఒక మహిళ రిపోర్టర్గా కావచ్చు, ఫీల్డ్లో కావచ్చు, డెస్క్లో కావచ్చు, యాంకర్గా కావచ్చు, ఇన్నేళ్ల పాటు కొనసాగటం అనేది అసాధ్యం. ఎందుకంటే ఆవిడ వ్యక్తిగత జీవితంలో ఎన్నైతే ఇబ్బందులు పడిందో, తన కెరీర్లో జర్నలిజంలో కూడా అనే అన్నే ఇబ్బందులు పడింది. ఎందుకంటే మా అందరితో షేర్ చేసుకునేది, బాధపడేది కాబట్టి మాకు తెలుసు. అంతటి పోరాట పటిమ ఉన్న స్వేచ్ఛ ఎన్నో సందర్భాల్లో బాధపడింది. ఎందుకంటే ఒక ఛానల్లో ఆమె అగ్రస్థానంలో ఉంది, చాలా మంచి యాంకర్ పొజిషన్లో ఉన్న సందర్భంలో అనుకోకుండా ఆ ఛానల్ వీడాల్సి వచ్చింది. కారణాలు ఏంటి, ఎవరి వల్ల వీడాల్సి వచ్చింది ఏంటనేది నేను ఇప్పుడు పబ్లిక్గా చెప్పలేను. ఎందుకు అంటే నేను ఒక ఛానల్లో ఉద్యోగిగా పనిచేస్తున్నాను కాబట్టి ఇంకో ఛానల్లో ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడటం అనేది సంస్కారం కాదు. ఎందుకంటే అందుకే నేను ఆ రోజు పెట్టిన పోస్ట్ కూడా తీసేశాను. ఇది సంస్కారం కాదు, పద్ధతి కాదు. నేను మీడియాలో లేకుండా బయట ఉంటే ఎన్నైనా చెప్పొచ్చు, ఎన్నైనా కామెంట్స్ చేయొచ్చు, విమర్శించవచ్చు. సో ఇక్కడ ఆమె అంత ఉన్నతమైన పొజిషన్లో ఉండి ఆ ఛానల్ నుంచి బయటికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే అది ఆవిడికి, ఆవిడతో పాటు జర్నీ చేసిన మా అందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్నోసార్లు మా దగ్గర బాధపడింది, నా కెరీర్ని దెబ్బకొట్టారు, కెరీర్ పీక్స్లో ఉండగా నన్ను ఎల్లగొట్టారు అని. సో ఎన్నోసార్లు బాధపడింది పాపం. ఆ తర్వాత అయినా కూడా కెరీర్తో తాను ఏంటో ప్రూవ్ చేసుకోవాలి, ఎక్కడైతే తాను ఓడిపోయానో, ఎక్కడైతే దెబ్బతిన్నానో అక్కడే మళ్ళీ గౌరవం అందుకోవాలి అని పోరాడింది. ఆ తర్వాత చాలా ఛానల్స్లో తన ప్రతిభను నిరూపించుకుంది, డిబేట్లే చేసింది, ఫీల్డ్లోకి వెళ్ళింది, కష్టపడింది. ప్రస్తుతం టీ న్యూస్లో మంచి పొజిషన్లో ఉంది. ఆ టీ న్యూస్ యాజమాన్యం కూడా ఆమెని చాలా గౌరవిస్తోంది. అలాంటి స్వేచ్ఛ అంటే వ్యక్తిగతమైన జీవితంలో ఇబ్బందులు, స్ట్రగుల్స్ పడింది, నిజంగా స్ట్రగుల్సే ఫేస్ చేసింది. అలాగే ఉద్యోగ జీవితంలో, కెరీర్లో ఆమె వయసు నలభై ఏళ్ళు. ఈ నలభై ఏళ్లలో దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి ఆమె మీడియాలో ఉన్నట్టుంది. ఉస్మానియా స్టూడెంట్గా అక్కడ కోర్స్ కంప్లీట్ చేసినప్పటి నుంచి, చదువు అయిపోయినప్పటి నుంచి మీడియాలోకి వచ్చింది. అప్పటి నుంచి పనిచేస్తూనే ఉంది. దాదాపు ఇరవై ఏళ్ళు పనిచేస్తుంది. ఈ పనిచేసే కెరీర్లో ఆమె అనేక ఒడిదుడుకులు, మళ్ళీ కెరీర్ కింద పడిపోవటం, మళ్ళీ పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయటం, ఒక కొన్ని ఛానల్స్లో పీక్ పొజిషన్లోకి వెళ్ళటం, మళ్ళీ ఆ తర్వాత అనుకోని పరిస్థితులు ఆ ఛానల్ వదిలిపెట్టేసి బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడటం, మళ్ళీ ఇంకో ఛానల్లోకి వెళ్ళి మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయటం. ఒక ఆడపిల్లకి ఇదంతా సాధ్యం కాదు. ఒకసారి ఆలోచించండి ఆమె కోణం నుంచి.
స్వేచ్ఛ వ్యక్తిగతమైన జీవితం గురించి దయచేసి ఎవ్వరూ ఏ కామెంట్ చేయొద్దు. ఆవిడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందో మనకు తెలియదు. ఇవాళ వాళ్ళ పాప మీడియా ఛానల్స్తో మాట్లాడుతూ ఆ పాప కూడా కొన్ని నిజాలు చెప్తోంది. అది చూసినాక చాలా బాధేస్తోంది. అలాగని చెప్పి నేను ఆ పూర్ణచంద్ర అనే వ్యక్తి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేయటం ఇంకోటో నేను చేయను. ఎందుకంటే అతనితో నాకు పరిచయం లేదు. స్వేచ్ఛ మాతో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉన్నా కూడా ఎప్పుడూ అతని గురించి మాకు ప్రస్తావించాలి. ఆవిడ అసలు పర్సనల్ పర్సనల్ ఇష్యూ గురించి ఏ రోజు మాతో ప్రస్తావించాలి. ఆవిడ పాప గురించి మాత్రమే మాతో మాట్లాడేది. పాప కెరీర్ని, పాపని బాగా చదివించాలి అని, పాపని ఉన్నతమైన పొజిషన్లో చూడాలని ఎప్పుడూ మా దగ్గర మాట్లాడేది తప్ప ఆవిడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి కానీ వ్యక్తిగతమైన జీవితం గురించి కానీ ఏనాడు మాట్లాడేది కాదు. మేము కూడా ఎప్పుడూ ఆవిడతో డిస్కస్ చేయాల్సిన పరిస్థితి రాలేదు. ఎందుకంటే ఆవిడకి అది ఇష్టం లేదు. అందువల్ల ఇవాళ పూర్ణచంద్ర అనే వ్యక్తి వల్ల ఆమె చనిపోయిందా, పూర్ణచంద్ర ఏం చేశాడు ఏంటనేది నేను వేగ్గా కామెంట్ అయితే చేయలేను. ఎందుకంటే అతను నాకు పరిచయం లేదు. అతను ఆమెతో సహజీవనం చేస్తున్న విషయం కూడా నాకు తెలియదు అసలు. మొన్న నిన్న పోలీసులు చెప్పే వరకు, పోలీసులు అరెస్ట్ చేసే వరకు తెలియదు. అట్లాగే ఆ చిన్నారి పాప అతని బిహేవియర్ గురించి కొన్ని కామెంట్ చేస్తుంది. సో అది చూసినాక ఇంకా బాధ వేసింది నాకు. సో అయినా కూడా దాని మీద కూడా నేను కామెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే నాకు పూర్తి స్థాయి అవగాహన లేదు. నాకు పూర్తిగా అంత డెప్త్గా మాట్లాడితే తప్ప వాళ్ళ గురించి అంత వేగంగా ఇంకో మనిషి గురించి కామెంట్ చేయకూడదు. దయచేసి నా అప్పీల్ అందరికీ ఏంటంటే, సోషల్ మీడియాలో కానీ ఇంకోళ్ళు కానీ మీరందరూ కూడా ఆమె మీద జాలి చూపించే ప్రయత్నంలో లేకపోతే ఆమెని కీర్తించే క్రమంలో పర్సనల్ విషయాలన్నింటినీ కూడా ప్రస్తావిస్తున్నారు. ఇంత పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాస్తూ ఉన్నారు. వద్దండి, ఆవిడ పెళ్ళిళ్ళ గురించి ఇది గురించి రాయొద్దు దయచేసి. ఆవిడ వ్యక్తిగత జీవితం వేరు, ఆవిడ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. సో అది ఆ తల్లిదండ్రులకు, ఆమెను కన్న తల్లిదండ్రులకు, ఆవిడకి, ఆవిడ బిడ్డకు మాత్రమే తెలుసు, మన ఎవ్వరికీ తెలియదు. దయచేసి ఈ అంశాలన్నిటంటే చనిపోయిన తన ప్రాణం తీసుకున్న స్వేచ్ఛని మళ్ళీ మళ్ళీ చంపొద్దు అని ఒక జర్నలిస్టుగా, స్వేచ్ఛకు దగ్గరి స్నేహితుడిగా నేను అందరినీ కూడా అప్పీల్ చేసుకుంటూ ఉన్నాను. ఒక మీడియాలో ఉండి మీడియాను కూడా ఇదే రిక్వెస్ట్ చేసుకున్నాను. దీనిలో మళ్ళీ విపరీత అర్థాలు లాగొద్దండి, ఇందులో ఏమీ వేరే కోణం లేదు. సో స్వేచ్ఛ గురించి నాకు తెలిసింది మాత్రమే మీకు చెప్తూ ఉన్నాను. మీ అందరికీ ఒక అప్పీల్ మాత్రమే చేసుకుంటూ ఉన్నాను.